Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో కనుమ పండుగ స్పెషల్ చికెన్ కర్రీ చిల్లు గారెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చికెన్ కర్రీ అన్ని ఇంట్లో ఉండే మసాలాలతో చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే మినపగారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండి చాలా చాలా రుచిగా ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ simple and tasty chicken curry మినపగారెలు recipe process ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా చికెన్ కర్రీ చూద్దాము. చికెన్ కర్రీ చేయడం కోసం 1 కేజీ చికెన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చికెన్ ముక్కలకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేటట్టు ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా ముక్కని మసాజ్ చేస్తున్నట్టు కలుపుకోవాలి. చికెన్ ముక్కలకి పట్టేటట్టు ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక గంట సేపు పక్కన పెట్టేసేయండి. ఈ విధంగా చేయటం వలన చికెన్ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టి చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈలోపు చికెన్ కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ప్యాన్లోకి కొద్దిగా దాల్చిన చెక్క, 2 అనాస పువ్వు, 10-15 మిరియాలు, 4 ఇలాచి, ఒక 8 లవంగాలు వేసుకోండి. అలాగే ఒక 10 జీడిపప్పు పలుకులు, 2 లేదా 3 టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ గసగసాలు వేసుకోండి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని వేసుకొని ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చికెన్ కర్రీకి కావాల్సిన మసాలా రెడీగా ఉంది కదా. ఇప్పుడు చికెన్ కర్రీ చూద్దాము. ఈ చికెన్ కర్రీ ప్రెషర్ కుక్కర్లో చూపిస్తున్నానండి. కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా చేసుకోవచ్చు, అంటే కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 4 లేదా 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ షాజీరా, షాజీరా లేకపోతే జీలకర్ర వేసుకోండి. అలాగే 2 బిర్యానీ ఆకులు వేసేసుకొని ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2-3 నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇందులోకి జస్ట్ కొద్దిగా, అంటే ఈ ఉల్లిపాయ ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 3-4 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఎర్రగా వేయించుకోవాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చికెన్ మొత్తం వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి మనం ముందే గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని మిక్సర్ జార్లోకి వేసి చికెన్ కర్రీలోకి వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇందులోకి బాగా సన్నగా తరిగిన పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి.
అలాగే గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను పెద్ద గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు ఒకసారి కలిపిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా సరిపోయినట్లయితే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. అంటే ఇది ఉడికిన తర్వాత ప్రెషర్ అంతా పోయేసరికి మనం మినపగారెలు చేసుకోవచ్చు అనమాట. కనుమ పండుగ రోజు మేమైతే కంపల్సరీగా ఈ మినపగారెలు చేస్తామండి, లేదా అలసంద గారెలు కూడా చేస్తుంటాము. ఈ మినపగారెలు ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ నేను మినపగుళ్ళు తీసుకున్నానండి. ఒక గ్లాస్ నిండుగా మినపగుళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నీట్గా 1కి 3 సార్లు క్లీన్ చేసిన తర్వాత మూత పెట్టేసి కనీసం 5-6 గంటల సేపు నాననివ్వాలి. లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మినపగారెలు చేయాలనుకుంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు మినపప్పు చక్కగా నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోని వాటర్ అన్నింటినీ కంప్లీట్గా వంపేసిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అసలు వాటర్ రాకుండా ఫస్ట్ ఓన్లీ మినపప్పు మాత్రమే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే మిక్సర్ జార్లోకి మినపప్పుని సగం వరకే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి, లేకపోతే సరిగ్గా మెదగదనమాట. ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు అడుగు నుంచి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. వెంటనే వాటర్ పోయకూడదండి. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు మళ్ళీ గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అడుగు నుంచి కలిపేసుకొని ఇప్పుడు వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ ఒక 2-3 టీ స్పూన్ల వాటర్ పోస్తే సరిపోతుంది. ఇక్కడ నేను పావు కప్పు వాటర్ తీసుకున్నాను కదా, ఇందులో సగం వాటర్ పోస్తే సరిపోతుందండి. ఈ విధంగా కొద్దిగా వాటర్ పోసి ఇప్పుడు పల్స్ మోడ్లో ఒక నిమిషం పాటు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఈ విధంగా బాగా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మినపిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు మిగతా మినపప్పుని కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందాక సగం వాటర్ వేసాం కదా, మిగతా సగం వాటర్ అంటే టోటల్గా ఒక పావు కప్పు నిండుగా వాటర్ పోసాను అనమాట. మిగతా సగం వాటర్ని కూడా వేసుకొని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఫస్ట్ వాయి కొంచెం గట్టిగా వేసుకుంటే సెకండ్ వాయి కొంచెం లూజ్గా అయినా మనకి ప్రాబ్లం ఉండదన్నమాట. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని బాగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర కరివేపాకును కూడా బాగా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే అల్లం ఉంటే అల్లంని కూడా బాగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. సాల్ట్ ఎప్పుడైనా సరే మనం గారెలు వేసే ముందు సాల్ట్ వేసి కలుపుకోవాలండి, లేకపోతే ముందే వేసి తర్వాత గారెలు వేస్తే పిండి బాగా లూజ్గా అవుతుంది. అలాగే పిండిని కూడా బాగా గట్టిగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాల్ట్ వేసిన తర్వాత ఈ పిండి ఇంకొంచెం లూజ్గా అవుతుంది. ఇక్కడ చూడండి, పిండి కొంచెం లూజ్గా అయింది కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట.
ఇప్పుడు చేతిని నీటిలో తడిపిన తర్వాత ఈ విధంగా కొద్దిగా పిండిని తీసుకొని గారెలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేతి మీద అలవాటు ఉన్న వాళ్ళు చేయి మీద చేసుకోవచ్చు, లేదా ఏదైనా పాలిథిన్ కవర్ కానీ లేదా అరిటాకు కానీ తీసుకొని గారెలాగా చేసిన తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిందో లేదో ఈ విధంగా కొద్దిగా పిండిని వేసి చెక్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండిని వేసిన తర్వాత అది బాగా పొంగి పైకి వచ్చింది అంటే మనకి ఆయిల్ బాగా హీట్ అయినట్టు అనమాట. ఇప్పుడు ఈ పిండిని తీసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని గారెలు వేసుకోవాలి. ఈ విధంగా చేతితోటి అలవాటు ఉన్న వాళ్ళు చేతితోటి డైరెక్ట్గా ఆయిల్లోకి వేసేసుకోవచ్చు. లేదా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాని మీద గారెలాగా వేసేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్కి సరిపడా గారెలు వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కదపకుండా 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఎక్కువ మంట మీద వేయించేస్తే పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల పచ్చి పచ్చిగా పిండిగా ఉంటుందన్నమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లో బాగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే ఆయిల్ని బాగా పీల్చేస్తాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా పిండిని కూడా గారెలాగా వేసుకుంటే ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే మినపగారెలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం చికెన్ కర్రీని చూద్దాము. ఈ చికెన్ కర్రీ 4 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చికెన్ కర్రీ కూడా చక్కగా ఉడికింది. మనం తీసుకున్న వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. చికెన్ కర్రీ మరీ మెత్తగా ఉడికించుకున్నా కూడా అంత బాగోదు కదా. అంతే అండి, సూపర్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అలాగే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మినపగారెలు రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ రెసిపీస్ని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.